ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అంగన్వాడీ కేంద్రాల్లో లోపాలు సహించం, మంత్రి సీతక్క హెచ్చరిక. భీమదేవరపల్లి మండలంలో వంగర గురుకుల పాఠశాలలో 10వ తరగతి విద్యార్థిని ఆత్మహత్య. జూబ్లీహిల్స్లో 2,83,00,000 నగదు, 512 లీటర్ల మద్యం సీజ్. కోర్టు తీర్పు తర్వాతే ఎన్నికలపై నిర్ణయం. జూబ్లీహిల్స్లో భారాస విజయం ఖాయం. బీసీ రిజర్వేషన్పై ఇప్పటికే హైకోర్టు మధ్యంతర తీర్పు, సుప్రీంకోర్టు తీర్పుల నేపథ్యంలో న్యాయ నిపుణుల సలహాలు, సూచనల ప్రకారం ప్రభుత్వం ముందుకు వెళ్లాల్సి ఉంటుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మంత్రివర్గ సమావేశ అనంతరం రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, వాకిటి శ్రీహరి, జూపల్లి కృష్ణారావు, ఎంపీ బలరాం నాయక్లతో కలిసి బీసీలకు 42% రిజర్వేషన్ల అంశం వచ్చే నెల 3న హైకోర్టులో విచారణకు రానుంది. కాబట్టి ఆ రోజున వెలువడే ఆదేశాలకు అనుగుణంగా ముందుకు వెళ్లాలని సర్కార్ నిర్ణయించిందన్నారు. వచ్చే నెల 7న రాష్ట్ర మంత్రివర్గం మరోసారి సమావేశమై స్థానిక సంస్థల ఎన్నికలపై నిర్ణయం తీసుకోవాలని తీర్మానించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం జరిగింది. ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్నందున ఈ సమావేశానికి IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు హాజరు కాలేకపోయారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు ప్రస్తుతం అమల్లో ఉన్న ఇద్దరు పిల్లల నిబంధనను ఎత్తివేసేందుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అందుకు వీలుగా తెలంగాణ పంచాయతీ చట్టం 2018లో సెక్షన్ 21(3)ని తొలగించాలని మంత్రిమండలి నిర్ణయించింది. అసెంబ్లీ ప్రోరోగ్ అయినందున చట్ట సవరణకు గవర్నర్ ఆమోదంతో ఆర్డినెన్స్ తేవాల్సి ఉంటుంది. ఇక ఆర్డినెన్స్ ప్రతిపాదన దస్త్రాన్ని మంత్రివర్గం ఆమోదించింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న లగ్జరీ బస్సు ప్రమాదానికి గురైంది. శుక్రవారం అర్ధరాత్రి సమయంలో 3 గంటలకి 10 AM bus ప్రమాదం జరిగింది. ఈ సందర్భంగా వివరాల్లోకి వెళ్తే బస్సు ప్రమాదం బాధితుల వివరాలు ఇలా ఉన్నాయి. ప్రైవేట్ ట్రావెల్ బస్సు ప్రమాదానికి గురైంది. ఈ బస్సు ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. ఘటనలో 23 మంది సురక్షితంగా బయటపడినట్టు తెలుస్తుంది. ఇక బస్సులో మొత్తం 40 మంది ప్రయాణికులు ఉండగా 20 మందికి పైగా చనిపోయినట్లు. ఈ ఘటనకు సంబంధించిన బాధిత కుటుంబాల వివరాల కోసం కలెక్టర్ నెట్లోని బస్సులో మొత్తం 40 మంది ప్రయాణికులు ఉండగా 20 మందికి పైగా చనిపోయినట్లు సమాచారం రాగా ఈ ఘటనకు సంబంధించిన బాధిత కుటుంబాల వివరాల కోసం కలెక్టరేట్లోని కంట్రోల్ రూమ్ సమాచారం కోసం ఈ యొక్క ఫోన్ నంబర్కు ఫోన్ చేసి సంప్రదించవచ్చని కలెక్టర్ ఏ సిరి తెలిపారు. ఈ బస్సు ప్రమాదం తెలంగాణ సీఎం రేవంత్ కీలక ఆదేశాల మేరకు ఈ బస్సు ప్రమాదానికి సంబంధించిన వివరాల ప్రకారం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా చిన్నటేకూర్ ప్రమాదంపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలిచ్చారు. కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద తెల్లవారుజామున జరిగిన బస్సు ప్రమాదంపై సీఎం రేవంత్ రెడ్డి టేకూరు వద్ద ఈ బస్సు ప్రమాదంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ దుర్ఘటనపై సీఎస్, డీజీపీతో మాట్లాడి తక్షణమే హెల్ప్ లైన్ ఏర్పాటు చేయాలన్నారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న బస్సులో ఎక్కువ మంది హైదరాబాద్లో ఎక్కిన ప్రయాణికులే ఉన్నారు. గద్వాల కలెక్టర్, ఎస్పీ వెళ్లి పరిస్థితిని సమీక్షించి ఏపీ ప్రభుత్వం నుంచి సైనికుల వివరాలు సేకరించాలని ఆదేశించారు. అదేవిధంగా ఈ సందర్భంగా బస్సు ప్రమాదంలో మరణించిన వారి యొక్క కుటుంబాలకు తెలంగాణ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘటనకు ఎంత లోనవుతుంది, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విదేశ పర్యటనలో ఉన్నందువలన అక్కడి నుంచి ఉన్నత అధికారులు తక్షణమే ఘటనా స్థలానికి చేరుకొని వివరాలను సేకరించాలని తెలియజేశారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల కోడ్ నేపథ్యంలో అధికారులు తనిఖీలు ముమ్మరం చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీగా నగదు, మద్యం పట్టుబడుతుంది. ఇప్పటి వరకు 2,83,00,000 నగదు, 512 లీటర్ల మద్యం సీజ్ చేశారు అధికారులు. నియోజకవర్గంలోని 45 ఫ్లయింగ్ స్క్వాడ్లు, 45 స్టాటిక్ సర్వేలెన్స్ బృందాలను ఏర్పాటు చేశారు. ఈ బృందాలను వాహనాలకు జీపీఎస్, పీటీజెడ్ కెమెరాను అమర్చి జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలోని కంట్రోల్ రూమ్ నుంచి 24 గంటలు పర్యవేక్షిస్తున్నారు. అక్టోబర్ 24తో నామినేషన్ల ఉపసంహరణకు గడువు ముగిసిపోగా జూబ్లీహిల్స్ బరిలో 58 మంది పోటీలో ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్, బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి మధ్య ప్రధాన పోటీ ఉండనుంది. సిట్టింగ్ సీటు దక్కించుకోవాలని బీఆర్ఎస్, జూబ్లీహిల్స్లో గెలవాలని అధికార పార్టీ సత్తా చాటాలని బీజేపీ ప్రయత్నిస్తుంది. నవంబర్ 11న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు పోలింగ్, 14న కౌంటింగ్కు జరగనుంది. ఇక జూబ్లీహిల్స్లో మొత్తం 4,13,165 ఓటర్లు ఉన్నారు. వీరిలో పురుష ఓటర్లు 2,08,561 కాగా 1,92,779 మహిళా ఓట్లు, ఇక 25 ఇతరుల ఓట్లున్నాయి. నియోజకవర్గంలోని మొత్తం 407 పోలింగ్ కేంద్రాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. క్షేత్రస్థాయి నివేదికల ఆధారంగా వీటిలో 54 పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మకమైనవిగా గుర్తించారు. పోలింగ్ రోజున ఈ కేంద్రాల వద్ద పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయనున్నట్లు అధికారులు తెలిపారు.
విజిలెన్స్ బలోపేతం, ఆధారాలు సేకరణపై దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అధికారులను ఆదేశించారు. గురువారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లాలో రేషన్ బియ్యం అక్రమ రవాణా, నిల్వలపై పౌర సరఫరాల శాఖ నమోదు చేసిన 6A కేసుల పురోగతిపై పౌర సరఫరాల శాఖ, వాణిజ్య పన్నుల శాఖ, పోలీస్ శాఖ అధికారులతో కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ, జిల్లా పౌర సరఫరాల అధికారి DCSO, DM civil supply, police అధికారులు, ఏసీటీఓ, సాంకేతిక సహాయకులు, డిప్యూటీ తహసీల్దార్, ఎన్ఫోర్స్మెంట్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కేసుల పరిశీలనలో వేగం తీసుకురావాలని, రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్న వారిపై పటిష్ట చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పలు సూచనలు చేశారు. బియ్యం అక్రమ రవాణా వాహనాలను పట్టుకున్నప్పుడు పోలీస్, రెవెన్యూ అధికారులు తప్పనిసరిగా వీడియో, ఫోటో ఆధారాలను సేకరించి 6A నివేదికను జతపరిచి సమర్పించాలన్నారు. సాంకేతిక సహాయకులు నమూనాలను వాహనం నెంబర్, స్వాధీనం తేదీతో ప్రత్యేక బ్యాగ్లో భద్రపరచాలి. విశ్లేషణ ప్రక్రియను ఫోటో, వీడియో కవరేజ్ చేయాలన్నారు. వాటిని నివేదికతో సమర్పించాలన్నారు. బియ్యం రవాణాకు సంబంధించిన బిల్లులను ఏసీటీఓ అధికారులు ఒక రోజులోగా పరిశీలించి వాహన రాకపోకల మూలాన్ని నిర్ధారించాలని పేర్కొన్నారు. స్వాధీనం చేసుకున్న అక్రమ రవాణా బియ్యాన్ని ప్రతి 15 రోజులకు ఒకసారి పత్రికల్లో ప్రకటన ఇచ్చి బహిరంగంగా వేలం ద్వారా విక్రయించాలని సూచించారు. కోర్టులో ప్రభుత్వ ప్రయోజనాలను రక్షించేందుకు డీసీఎస్ఓ ప్రభుత్వ న్యాయవాదులు, పబ్లిక్ ప్రాసిక్యూటర్లతో సమావేశమై సమన్వయంతో ముందుకు సాగాలి. ప్రభుత్వ ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉత్తర్వులు రాకుండా తగిన చర్యలు తీసుకోవాలి. జిల్లాలో రేషన్ బియ్యం అక్రమ రవాణా మరియు నిల్వలపై కఠిన చర్యలు కొనసాగుతాయని, అందుకు అన్ని శాఖల సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు collector revenue Madhuri, DM civil supply Ambadas Rajeshwar, commercial tax అధికారులు, పోలీస్ శాఖ అధికారులు, సంబంధిత అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. అమీన్పూర్ మున్సిపాలిటీ బందంకొమ్ము ప్రాంతంలో సర్వే నెంబర్ 343/10లో నిర్మించిన అనాధికార భవనాన్ని కూల్చివేసింది. లాలాబాయి కాలనీ పక్కన మెయిన్ రోడ్లో అనాధికార షెడ్లు, భవనాలు నిర్మిస్తున్న సంఘటనలు బయటపడ్డాయి. ఈ అక్రమ షెడ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని కాలనీ ప్రజలు కోరుతున్నారు. పట్టణ అభివృద్ధి, ప్రజా భద్రత, భవన నిర్మాణ నియమాలను పాటింపుకొని సుస్థిరంగా పాటించాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. మున్సిపల్ అధికారులు భవన నిర్మాణ నిబంధనలు ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు కొనసాగిస్తారని స్పష్టం చేశారు.
మహిళా శిశు సంక్షేమ శాఖ పరిధిలో అమలవుతున్న పథకాల పురోగతిపై తెలంగాణ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారులతో శుక్రవారం నాడు సచివాలయంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలను సరుకుల సరఫరాలో ఎటువంటి లోపాలు ఉండకూడదని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. పాలు, గుడ్లు, పప్పు, మంచినూనె, బాలామృతం, మురుకులు, బియ్యం వంటి వస్తువుల సరఫరాపై జిల్లాల వారీగా సమీక్ష నిర్వహించిన ఆమె కొన్ని జిల్లాల్లో సరఫరా 50% కూడా చేరకపోవడంపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో జరిగినట్లుగా సరఫరాదారులు వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించిన మంత్రి సీతక్క అలసత్వం ప్రదర్శిస్తున్న కాంట్రాక్టర్లకు నోటీసులు జారీ చేసి బ్లాక్ లిస్టులో పెట్టాలన్నారు. చిన్నారులు, గర్భిణీలు, బాలింతలకు పోషకాహారం అందించడంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ ఉండదని ఆమె స్పష్టం చేశారు. చిన్నారుల సంరక్షణలో అంగన్వాడీ సిబ్బంది పూర్తి బాధ్యత వహించాలని ఆదేశిస్తూ టేక్ హోమ్ రేషన్ పంపిణీ వ్యవస్థలో పారదర్శకత కోసం ఫేస్ రికగ్నైజేషన్ సిస్టమ్ విధానాన్ని విజయవంతంగా అమలు చేస్తున్నట్టు తెలిపారు. ప్రస్తుతం 90% లబ్ధిదారులు ఎఫ్ఆర్ఎస్ విధానంలో సరుకులు అందుకుంటుండగా దేశంలోనే ఉత్తమ రాష్ట్రంగా తెలంగాణ నిలిచిందని మంత్రి సీతక్క పేర్కొన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో విద్యుత్ కనెక్షన్, తాగునీటి సదుపాయం, మరుగుదొడ్ల నిర్మాణ పనులను డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని ఆదేశించారు. ఉదయం 9 గంటలలోపు అంగన్వాడీ కేంద్రాలు తప్పనిసరిగా ప్రారంభం కావాలన్నారు. కేంద్రాలు ఆలస్యంగా తెరుచుకుంటే సంబంధిత సిబ్బందిపై చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు. ప్రతి అంగన్వాడీ కేంద్రంలో ప్రతి నెల కనీసం ఒక కొత్త చిన్నారి చేరేలా చర్యలు తీసుకోవాలని, ప్లే స్కూళ్ల స్థాయిలోనే విద్యా నాణ్యత ఉండేలా తల్లిదండ్రులకు భరోసా కల్పించాలని సూచించారు. ఈ నెలలో ఇప్పటి వరకు గర్భిణీల హాజరు 80%, బాలింతల హాజరు 85% ఉండటం పట్ల మంత్రి సంతృప్తి వ్యక్తం చేశారు. చిన్నారుల హాజరు ప్రస్తుతం 68% ఉండగా దాన్ని 90%కు పెంచే లక్ష్యాన్ని నిర్దేశించారు. జిల్లా అధికారులు ప్రతి నెల పురోగతి నివేదికలు సమర్పించాలన్నారు. బాల్య వివాహాలు లేని రాష్ట్రంగా తెలంగాణ నిలవాలని పిలుపునిచ్చిన సీతక్క ప్రతి జిల్లాలో ప్రత్యేక డ్రైవ్లు నిర్వహించి ఒక్క బాల్య వివాహం కూడా జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అలాగే శక్తి సదనాలు, స్టే హోమ్స్, వర్కింగ్ ఉమెన్ హాస్టల్స్ ను అధికారులు క్రమం తప్పకుండా సందర్శించి పర్యవేక్షించాలని సూచించారు. మంత్రి సీతక్కతో పాటు సమీక్షలో శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్, డైరెక్టర్ శృతి ఓజా, ఇతర అధికారులు పాల్గొన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి కొండా సురేఖ క్షమాపణలు చెప్పారు. వీటి వల్ల కొండా సురేఖ ఇంటికి పోలీసులు వెళ్లిన నేపథ్యంలో కొండా సురేఖను ముఖ్యమంత్రి రేవంత్ టార్గెట్ చేశారంటూ ఆమె తనయ సుస్మిత సంచలన ఆరోపణ చేసిన విషయం తెలిసిందే. ఇవాళ కేబినెట్లో భేటీ అనంతరం కొండా సురేఖ మీడియాతో మాట్లాడుతూ పోలీసులు తన ఇంటికి రావడంతో ఆవేశంలో సుస్మిత ఇలా మాట్లాడిందని, అందుకు తాను రేవంత్ రెడ్డికి క్షమాపణ చెబుతున్నానని కొండా సురేఖ అన్నారు.
అంటే మా పార్టీలో కూడా ఏదో మిస్అండర్స్టాండింగ్ తోటి కొన్ని గొడవలు రావడం జరిగింది. మరి కుటుంబం అన్నాక అందరం కలిసి నడవాల్సిందే. కాబట్టి మరి మా పాప ఏదైతే ఆ రోజు అంటే కొంత పోలీస్ రావడం వల్ల ఆవేశంలో ముఖ్యమంత్రి గారిని కొంత మాట్లాడడం ఏదైతుందో దాని విషయంలో నేను క్షమాపణ చెప్తూ మాదంతా కూడా అందరం సర్దుకొని ముందుకెళ్తామని తెలియజేస్తాను. కేసీఆర్ని కదా తిట్టిండు కదా కృష్ణ అన్న, ఇంకెంతకంటే ఏం తిడతారు మొదలై.
నిన్న ఘట్కేసర్ పరిధిలోని గురువారం పోచారం పోలీస్ స్టేషన్ సమీపంలో గోరక్షకుడు ప్రశాంత్పై జరిగిన దారుణ దాడిని తీవ్రంగా ఖండిస్తూ నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన డీజీపీ కార్యాలయాన్ని GHMC deputy floor leader Mansoorabad corporator Koppula Narasimha Reddy party నాయకులతో కలిసి ముట్టడించడంతో అక్కడ భారీగా పోలీసులు మోహరించి ముట్టడిని అడ్డుకోవడంతో కార్పొరేటర్తో పాటు పలువురు నేతలను పోలీసులు అదుపులోకి తీసుకుని బేగంపేట్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ గోరక్షకులపై దాడులు చేయడం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. గోమాత రక్షణ కోసం కృషి చేస్తున్న ప్రశాంత్పై జరిగిన దాడి కేవలం వ్యక్తిపై కాకుండా ఆ విలువలపై దాడి. ఇలాంటి ఘటనలపై ప్రభుత్వం తక్షణమే స్పందించాలని అన్నారు. అదేవిధంగా నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. శేరిలింగంపల్లి యువ నాయకుడు బీఆర్ఎస్ సీనియర్ నేత రవీందర్ యాదవ్ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావును వ్యవసాయ క్షేత్రంలో కలిసి మర్యాదపూర్వకంగా శాలువా అర్పించారు. ఈ సందర్భంగా రవీందర్ యాదవ్ పార్టీ కార్యకలాపాలకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచార వ్యూహాలపై కేసీఆర్తో చర్చించారు. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ బంపర్ మెజార్టీతో గెలుస్తుందన్న నమ్మకం వ్యక్తం చేసిన రవీందర్ యాదవ్ వ్యాఖ్యలపై కేసీఆర్ హర్షం వ్యక్తం చేశారు. హైదరాబాద్ అభివృద్ధికి పునాదులు వేసిన ఘనత మాజీ మంత్రి కేటీఆర్ దేనని ఆయన కొనియాడారు. నాడు ఫ్లైఓవర్లు, రోడ్లు, డ్రైనేజీ, గ్రీనరీ వంటి పలు అభివృద్ధి కార్యక్రమాలతో నగరాన్ని మార్చిన కేటీఆర్ నేతృత్వంలో జూబ్లీహిల్స్ రూపురేఖలే మారాయని ఆయన గుర్తు చేశారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం నగర అభివృద్ధిని ఆపేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని రవీందర్ యాదవ్ ధీమా వ్యక్తం చేశారు.
హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలో వంగర గ్రామంలోని పివి రంగారావు బాలికల గురుకుల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న వనం శ్రీవర్ష అనే విద్యార్థిని శుక్రవారం ఉదయం గదిలో ఎవరూ లేని సమయంలో ఆత్మహత్యకు పాల్పడింది. విద్యార్థుల కథనం మేరకు శ్రీవర్ష దీపావళి సెలవులకు వెళ్లి గురువారమే పాఠశాలకు తిరిగి వచ్చింది. ఈ రోజు ఉదయం ఉపాధ్యాయురాలి సెల్ నుంచి ఆమె తల్లిదండ్రులకు కాల్ చేసింది. తనను వెంటనే తీసుకెళ్లాలని, ఇక్కడ ఉండనని మొరపెట్టుకుంది. దీంతో తల్లిదండ్రులు తీసుకెళ్లేందుకు పాఠశాలకు వస్తున్నామని బదులిచ్చారు. ప్రార్థన సమయం కావడంతో విద్యార్థులందరూ బయటికి రాగా శ్రీవర్ష కనిపించలేదు. దీంతో డార్మెంటరీ హాల్కి వెళ్లి చూడగా ఆమె చున్నీతో ఉరివేసుకుని విగత జీవిలా కనిపించింది. వెంటనే ఉపాధ్యాయులు ఆమె తల్లిదండ్రులకు, పోలీసులకు సమాచారం అందించారు. శ్రీవర్ష స్వస్థలం కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండలం రాంపూర్. కాగా సంఘటన స్థలాన్ని ఎల్కతుర్తి సిఐ పులి రమేష్, ఎస్ఐలు దివ్య, ప్రవీణ్ కుమార్ సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
అంగన్వాడీ కేంద్రాల్లో లోపాలు సహించం, మంత్రి సీతక్క హెచ్చరిక. భీమదేవరపల్లి మండలంలో వంగర గురుకుల పాఠశాలలో 10వ తరగతి విద్యార్థిని ఆత్మహత్య. జూబ్లీహిల్స్లో 2,83,00,000 నగదు, 512 లీటర్ల మద్యం సీజ్. కోర్టు తీర్పు తర్వాతే ఎన్నికలపై నిర్ణయం. జూబ్లీహిల్స్లో భారాస విజయం ఖాయం.